Nizamabad జిల్లా ఆర్మూర్ డివిజన్ పరిధిలో రజస్వి మండలాధికారి, రెవెన్యూ డివిజనల్ అధికారి వినోద్ కుమార్ గారితో మనం ఉన్నాము. వారి నుండి ప్రజాపాలనకు సంబంధించినటువంటి స్థితిగతులపై, ప్రస్తుతము ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణపై మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం. ఆర్మూరు డివిజన్ మరియు నిజామాబాద్ జిల్లాలో మొత్తం దరఖాస్తులు, ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు మొదటి సెషన్గా, తర్వాత కొన్ని గ్రామాల్లో మధ్యాహ్నం 2 గంటల నుంచి 6 గంటల వరకు రెండు సెషన్స్గా తీసుకోవడం జరుగుతుంది. సో అందరూ కూడా అప్లికేషన్స్ అన్ని కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతిరోజు తీసుకోవడం జరుగుతుంది, గ్రామ సభ జరిగినా జరగకుండా కూడా. అదేవిధంగా మున్సిపాలిటీ అయితే వార్డులో కూడా 36 వార్డులలో ఆర్మూర్ మున్సిపాలిటీలో 36 వార్డ్స్లో టీమ్స్ ఏర్పాటు చేసి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక నియోజకవర్గ స్థాయి అధికారిని జిల్లా కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. సో ప్రతి మండలంలో 2 టీమ్స్ ఉన్నాయి. ఒకటి తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు 2 టీమ్స్లో ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైనా 20 కన్నా ఎక్కువ గ్రామ పంచాయతీలు ఉంటే అక్కడ మూడవ టీం కూడా ఉంటుంది. అది ఎంపీఓ గారి ఇతర అధికారుల నేతృత్వంలో ఉంటుంది. ఈ విధంగా మిగతా అందరి సిబ్బందిని కూడా అక్కడ డే వైజ్గా తీసుకోవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా తీసుకుంటారు. వచ్చిన అప్లికేషన్స్ అన్ని కూడా కన్సర్న్ ఎంపీడీ ఆఫీస్లో మళ్ళీ వాటిని స్టోర్ చేయడం జరుగుతుంది. తదుపరి ప్రభుత్వ ఆదేశాల మేరకు తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతము మీ యొక్క డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మరి వివిధ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ ఎంత, అసలు మీ యొక్క లిస్టు ప్రకారంగా రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఇంకా ఎన్ని రావాల్సి ఉన్నాయి?
ఆర్మూర్ డివిజన్లో మొత్తానికి ఈ రోజు వరకు 1,15,885 దరఖాస్తులు రావడం జరిగింది. అదేవిధంగా 21,619 ఇతర సమస్యలకు సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకోవడం జరిగింది. సో ఇవన్నీ కూడా మన ఉన్న 2 మున్సిపాలిటీలు ఆర్మూర్ మరియు భీమ్గల్ మున్సిపాలిటీ, అదేవిధంగా మిగతా మండలాలు 13 మండలాలని అవన్నీ కలిపి ఈ ఇన్ఫర్మేషన్ మనం చెప్పడం జరిగింది. సో అందరికీ మరొకసారి విజ్ఞప్తి, అభయహస్తం కింద ఏవైతే గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫారంలు స్వీకరించబడుతున్నాయో అవి మీ సంబంధిత కేంద్రాల ద్వారా ఇచ్చేయండి. సో దానికి సంబంధించి రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు మాత్రమే జతపరచాలి. ఒక ఫోటో కుటుంబ యజమానిది జతపరిచి మీ పూర్తి వివరాలు దాంట్లో నమోదు చేసి ఇస్తే మీకు రసీదు ఇవ్వడం జరుగుతుంది. రసీదులో పూర్తి వివరాలు మీ సీరియల్ నెంబరు, తర్వాత కౌంటర్ నెంబర్ కూడా అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆ దరఖాస్తు మీ దగ్గర పెట్టుకుంటే ప్రభుత్వం తదుపరి నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు మళ్ళీ సమాచారం అందించబడుతుంది. Thank you. Armoor నియోజకవర్గంలో ఈ అంటే నిన్నటి వరకు మనకు థర్డ్ వరకు అప్డేట్ అయినంత వరకు ఇంతవరకు 53,596 అప్లికేషన్స్ అభయ హస్తం కింద మనము స్వీకరించడం జరిగింది. సో దీంట్లో జనరల్ అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. సుమారు 10,370 జనరల్ అప్లికేషన్స్ ఆర్మూర్ నియోజకవర్గంలో మనం తీసుకోవడం జరిగింది. అంటే ఆర్మూర్ మున్సిపాలిటీలో 36 వార్డులు ప్లస్ 81 గ్రామ పంచాయతీలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అవన్నిటిని కలిపి మనం ఇంతవరకు తీసుకున్నాం. ఇంకా వస్తూనే ఉన్నాయి. ఈరోజు అప్ టు 6 వరకు ఈరోజు ఉంటుంది. తర్వాత 4, 5, 6 ఈ 3 తేదీలు ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, మీరు మీ దగ్గర ఉన్న ఫామ్స్ ఏవైతే ఉన్నాయో జాగ్రత్తగా నమోదు చేసి ఎవరు డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫికేషన్ తీసుకొని అవన్నీ కూడా మీ సంబంధిత గ్రామ పంచాయతీ దగ్గర లేదా ఇతర కేంద్రాల వద్ద ఏదైతే గ్రామంలో లేదా వార్డులో ఏర్పాటు చేశారో ఆ కేంద్రాల్లో మీరు దరఖాస్తు ఇచ్చి వాటికి ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు మాత్రమే జతపరచాల్సి ఉంటుంది. ఒక ఫోటో, కుటుంబ యజమాని యొక్క ఫోటో అతికించాల్సి ఉంటుంది. ఈ మూడు ఖచ్చితంగా ఇవి జత చేసి ఖచ్చితంగా ఇవ్వండి. ఒకవేళ రేషన్ కార్డు లేదా ఆధార్ కార్డు మీకు లేదు అనుకుంటే కూడా దాంట్లో ఆ వివరాలు లేదని చెప్పేసి నమోదు చేసి కూడా ఇవ్వచ్చు. సో దానికి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. స్థానిక ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు స్థానికంగా ఉన్న అధికారులు అక్కడ అందుబాటులో ఉంటారు, లేదా మండల స్థాయి అధికారులు అందుబాటులో ఉంటారు. వాళ్ళను మీరు క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. సో ఎవరు ఎలాంటి అపోహలు నమ్మొద్దు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అప్లికేషన్ ఇవ్వబడుతుంది. ఇక్కడ జిరాక్స్ సెంటర్లో కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అధికారులే మీకు ఫ్రీగా ఉచితంగా ఈ దరఖాస్తు ఇస్తారు. ఎవరైనా ఎక్కడైనా డబ్బులు ఎక్కువ తీసుకున్నట్టు మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. సో అందరూ కూడా ఈ 6వ తారీఖు వరకు చివరి తేదీ ఉంది కాబట్టి ఎవరైనా మీరు కానీ లేక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా వెంటనే దరఖాస్తు ఫిల్ చేసి మీ సంబంధిత కేంద్రంలో మీ యొక్క దరఖాస్తు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
మరి గ్రామ స్థాయిలో మరి ప్రభుత్వం ద్వారా ఏదైతే సరఫరా చేసినటువంటి దరఖాస్తు నమోదులో ఆ గ్యారంటీలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం దాంట్లో ఉంది. కానీ గత 10 సంవత్సరాల నుండి కూడా రేషన్ కార్డు ప్రక్రియ అనేటువంటిది జరగక చాలామంది ఒక పేద కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, వాళ్లకు పెళ్లిళ్ళు జరిగి వాళ్లకు పిల్లలు కూడా సుమారు 10 సంవత్సరాల వరకు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ఎలాంటి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది, దరఖాస్తు చేసుకోవడానికి మరి ఎలాంటి మరి వాటికి జతపరచవలసి ఉంటుంది, వాటికి జతపరచవలసినవి ఉన్నవా లేవా?
ఓకే, ఇప్పుడు ప్రభుత్వం నిర్దేశించిన గ్యారంటీలు కాకుండా ఇంకేదైనా సమస్య ఉంటే అది కూడా ఖచ్చితంగా తెల్ల కాగితం మీద అక్కడే రాసి ఇవ్వచ్చు. అది ఆల్రెడీ అందరికీ ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా, ప్రతి మండలంలో కూడా పబ్లిసిటీ చేయడం జరిగింది, చెప్పడం జరుగుతుంది. సో దీనికి అనుగుణంగా వైట్ పేపర్ అనేది సరిపోతుంది. వైట్ పేపర్ మీద మీరు మీ పూర్తి వివరాలు దాన్ని రాసి దరఖాస్తు చేసుకుంటే సరిపోతుంది. అది రేషన్ కార్డులో మెంబర్ అడిషన్ కావచ్చు, అంటే కొత్తగా పుట్టిన పిల్లలకు పేరు నమోదు చేయించడం కావచ్చు, లేదంటే పెళ్ళై వచ్చిన వాళ్ళ పేరు నమోదు చేసుకోవడం కావచ్చు. ఆ పెళ్ళై వచ్చిన వాళ్ళ పేరు నమోదు చేసుకోవడంతో పాటు అట్ the same time తల్లిగారింట్లో వాళ్ళ పేరు తొలగించటకు ప్రతిపాదనలు దరఖాస్తు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కొంతమంది కొత్త ఫ్యామిలీ అంటే నూతనంగా పెళ్ళిళ్ళైన వాళ్ళు విడిగా కుటుంబం ఏర్పాటు చేయడానికి కొత్త కార్డు కావాలి, సపరేట్ కార్డు కావాలంటారు. అదే ఆ splitting of the card, card విభజించడం కావచ్చు, లేదా బైఫర్కేషన్ కావచ్చు. ఆ విధంగా అంటే ఉన్న కార్డులోంచి మెంబర్స్ని తొలగించి కొత్త కార్డును యాడ్ చేయడం, పుట్టిన వాళ్ళను కొత్తగా చేర్చడం అనేది రెండు రకాల ప్రాసెసెస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన దరఖాస్తులు మీరు ఇస్తే ఇది ప్రభుత్వానికి నివేదించిన తర్వాత ప్రభుత్వం తదుపరి ఇచ్చే గైడ్లైన్స్ మార్గదర్శకాల ప్రకారం తదుపరి చర్యలు తీసుకోబడతాయి. దీంట్లో ఎవరు ఎలాంటి అపోహ చెందాల్సిన అవసరం లేదు. దానికి ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అంటూ ఏం డిజైన్ కాలేదు. కొంతమంది ఫామ్స్ రాయలేకపోతున్నారని కొంతమంది ఏదో కొత్త ఫార్మాట్ డిజైన్ చేశారు. అది అనుకూలం కొంత ఈజీగా ఉండడానికి తప్ప అది స్పెసిఫిక్గా గవర్నమెంట్ ఇచ్చింది కాదు, అధికారులు ఇచ్చింది కాదు. సో మీరు మీకు విశ్వాసం ఉన్నంత వరకు వైట్ పేపర్ మీద మీకు పూర్తి వివరాలు మీకు తెలిసిన వాళ్ళు కానీ మీరు కానీ రాసి ఇవ్వచ్చు. లేదా అక్కడే సెంటర్లో కూడా ఖచ్చితంగా అక్కడ సిబ్బంది ఉన్నారు, మా సిబ్బంది ఉన్నారు, వాళ్ళు మీకు సహాయం చేసి అక్కడే మీ సమస్యను క్లియర్గా రాయడానికి వాళ్ళు మీకు సహకరిస్తారు. Thank you.
ఉదాహరణకు ఒక కరీంనగర్ జిల్లా నుండి అమ్మాయిని ఇక్కడ ఆర్మూర్ డివిజన్ ప్రాంతానికి పెళ్లిగా మరి గత 2 సంవత్సరాల క్రితం వచ్చి ఉంటే ఆ కరీంనగర్ డివిజన్లో ఒక తెలుపు రేషన్ కార్డులో ఉంటుంది. అయితే రేషన్ కార్డులో తొలగించడానికి కూడా ఆ యొక్క తల్లిగారు కూడా మరి ఏదైనా దరఖాస్తు సమర్పించుకోవాల్సి ఉంటుందా? అలా అవసరం లేకుండా ఇక్కడనే కొత్త ఎడిషన్గా సమర్పించుకోవాల్సి ఉంటుందా సార్?
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు పెళ్ళే వచ్చిన ఎవరైతే స్త్రీ ఉన్నారో మహిళ, వాళ్ళు ఇక్కడ తన భర్తనో లేదా అత్తమామ ఇంట్లో కుటుంబంలో పేరు నమోదు చేసుకోవడానికి దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత అక్కడ తొలగించడానికి వాళ్ళు కూడా ప్రతిపాదన ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు అందుకోసం నేను చెప్పాను, మీ గైడ్లైన్స్ ఇంకా ప్రభుత్వం నిర్ణయించలేదు. తదుపరి గైడ్లైన్స్ వచ్చిన తర్వాత పూర్తి స్థాయి వివరాలు మళ్ళీ ప్రజలందరికీ మీ ద్వారా మేము కూడా వివిధ మార్గాల ద్వారా ప్రజలకు చేరవేస్తాము. సో అంతవరకు వేచి ఉండండి. మీరు ఒకవేళ మీకు ఇలాంటి ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా చనిపోయిన వాళ్ళను తొలగించమని కూడా చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా మ్యారేజ్ వెళ్ళిపోయి లేదా శాశ్వతంగా వలస వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడి నుంచి తీసేస్తే డూప్లికేషన్ ఉండదు. అంటే ఒకటే వ్యక్తి 2-3 ప్లేస్లో బియ్యం తీసుకోవడం అనేది సరైనది కాదు. కాబట్టి దాన్ని కూడా మీరు అందరూ ప్రజలందరూ సహకరించి వాస్తవంగా రియాలిటీని వాస్తవాలు చెప్పండి. వాస్తవాలు చెప్పి చేయించడం నష్టమేం లేదు. సో పేరెంట్స్ మీ కూతురు వెళ్ళిపోయింది, ఇక్కడ ఉండట్లేదు, మీ దగ్గర బియ్యం తీసుకోవట్లేనప్పుడు ఆమె పేరు తొలగించడంలో నష్టమేం లేదు, తొలగిస్తేనే మంచిది. సో అది వాళ్ళు ఆ విధంగా తొలగించడం మంచిది. ఈ విధంగా ఇక్కడ కోడలుగా వచ్చింది కాబట్టి ఇక్కడ నమోదు చేయమని అడగడం రెండు మంచివి. సో రెండు ఇవి వాస్తవాల్ని మనం నిజాయితీగా నిష్పక్షపాతంగా మీరు అందుకోసమే లాస్ట్లో ఒక సర్టిఫికేషన్ ఇస్తున్నారు. ఏమంటే ఇవన్నీ పైన తెలిపిన వివరాలని యథార్థాలు వాస్తవాలని మీరు సర్టిఫై చేస్తున్నారు, సంతకాలు పెడుతున్నారు. కాబట్టి వాస్తవాలు చెప్పండి, అసత్యాలు చెప్పకండి. సో ఎప్పుడైనా అది ప్రజలకు ప్రభుత్వానికి అది కావద్దు, ఇబ్బంది కావద్దు, ప్రజలకు కూడా ఇబ్బంది కావద్దు. ఎందుకంటే ఒకటికన్నా ఎక్కువసార్లు ఉండడానికి లేదు, ఒకే ఒకసారి నమోదు కావాలి ఎక్కడైనా, ఆ విధంగా తీసుకోండి.
ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఒక తెలుపు రేషన్ కార్డు పొందాలంటే ఒక సన్నకారు రైతు మరి తరి కానీ కుష్కి కానీ భూమి ఎంత ఉండాలి, మరి దానికి అర్హత ప్రస్తుతము అంటే మీ అధికారుల యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఎంత ఉండాలి సార్?
ఇదివరకు చెప్పాను నేను, ప్రభుత్వం ఇంకా దిశానిర్దేశం కానీ మార్గదర్శకాలు కానీ ఇంకా నిర్ణయించలేదు. సో ప్రస్తుతం మళ్ళీ ప్రభుత్వం పాలసీ డిసిషన్ తీసుకుంటుంది. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనము ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో వచ్చిన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివరాలను కూడా ప్రభుత్వానికి నివేదిస్తాము. దానికి అనుగుణంగా ప్రభుత్వం మరి ఎప్పుడైతే నిర్ణయం తీసుకొని మార్గదర్శకాలు రిలీజ్ చేస్తుందో అప్పుడు అర్హత వివరాలు ఏంటి, మీరు అన్నట్టు రైతు అయితే రైతు యొక్క భూమి ఎంత కేటగిరీ ఎంత ఉండాలి, లేదా ఆదాయంలో ఎంత ఉండాలి, ఇతర లైఫ్ స్టైల్ ఏమి ఉండాలి అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. నిర్ణయించకుండా నేను చెప్తే బాగుండదు కాబట్టి ప్రభుత్వం నిర్ణయించిన తర్వాత, గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత, జియోస్ ఇచ్చిన తర్వాత, డిసిషన్ తీసుకున్న తర్వాత అప్పుడు ప్రభుత్వం ఏవైతే మాకు జిల్లా కలెక్టర్ గారి ద్వారా మాకు అందిస్తుందో అవి ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తాం.